రంగారెడ్డి జిల్లా B C S C S T J A C ఆవిర్భావ సభకు సభాధ్యక్ష వర్గంగా ఉన్న వడ్ల శేఖర్ చారి గారికి, లెక్చరర్ అహ్మద్ పాషా గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు గారికి మరియు ప్రొఫెసర్ నాగం కుమారస్వామి గారికి, రామయ్య ప్రొఫెసర్ గారు మార్గ మధ్యలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది, head of the sociology department, Osmania University. ఆ తర్వాత ఆదిమూలం వెంకటాచారి గారికి, వేదిక మీద ఉన్నటువంటి జేఏసీ సంబంధించిన నాయకులకు, ముఖ్యంగా దాసోజు లలిత గారికి, ఇటు నుంచి వస్తే మరి అవారు వేణు గారికి మరియు బి మన బైరి శేఖర్ గారికి మరియు ఐలి వెంకన్న గౌడ్ గారికి, ఆ తర్వాత జేఏసీ సభ్యులు కార్తీక్ ఏకలవ్య గారికి, బింగి రాము యాదవ్ గారికి, రాఘవేంద్ర తోట్ల రాఘవేంద్ర ముదిరాజు గారికి, రాసాల వినోద్ యాదవ్ గారికి, ఇంకా ఈ కార్యక్రమం వెనుక ఉండి పనిచేసినటువంటి రంగారెడ్డి జిల్లా అనేక మంది ఉద్యమకారులకి, ఇంకా నేను చాలా మందిని చెప్పలేకపోవచ్చేమో, భిక్షపతి గారికి, అందరికీ, రవీందర్ గారికి, అందరికీ, సభలో పాల్గొన్న మీ అందరికీ జై బీసీఎస్సీ ఎస్టీ, జై భారత రాజ్యాంగం. అందరికీ నమస్కారం. ఈ రంగారెడ్డి జిల్లా ఇది భారతదేశంలో, ప్రపంచంలో, ఆసియా ఖండంలో అత్యంత ధనవంతులు, వందల వేల కోట్లకి పడగలెత్తినటువంటి జిల్లా ఇది. భూగోళం మీదనే ఆసియా ఖండంలో మొదటి స్థానం వస్తుంది, భారతదేశంలో కూడా చాలా మొదటి స్థానం. ఈ రంగారెడ్డి జిల్లా వేల కోట్లకి, వేల ఎకరాల భూస్వాములకి, సామాజికంగా అగ్రవర్ణ ఆధిపత్య వర్గాలకి రంగారెడ్డి జిల్లా నిలయం కాబట్టి ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుండే జిల్లాగా చెప్పడం జరిగింది. ఇదే జిల్లాలో వేల ఎకరాలు ఉండి వేల కోట్లు ఉండి ప్రపంచంలోనే కుబేరులున్న ఈ జిల్లా, భూమే బంగారంగా మారిన ఈ జిల్లాలో వంద గ్రాముల ప్రోటీన్ లేక, తిండి లేక వందల వేల లక్షల మంది టీబీ రోగం వచ్చి చచ్చిపోయింది కూడా రంగారెడ్డి జిల్లాలో. ఒకడు ఆకాశ హర్మయాలు కట్టుకున్న భవనాల్లో తులదూగుతూ కనకమేడల సింహాసనాల మీద తులదూగుతున్న రెడ్లు ఒకవైపు, తాగడానికి గంజి లేక తినడానికి తిండి లేక మరణించేది ఒకవైపు. ఎంత వ్యత్యాసం ఉంది ఈ జిల్లా. వేల ఎకరాల ఒక భూస్వామి పేరు మీద ఈ జిల్లా. అతడే కేవి రంగారెడ్డి, అతడి వారసుడే మర్రి చెన్నారెడ్డి, ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడే కొండా విశ్వేశ్వర రెడ్డి. ఇది ఒక రెడ్ల లెగసీ. ఈ ప్రాంతం అంతా రెడ్డి భూస్వామి. ఆటవిక క్రూర అనాగరిక విశృంఖల ఆధిపత్యం చేస్తున్న వికృత రెడ్ల యొక్క నిలయమే రంగారెడ్డి జిల్లా. మనిషిని మనిషిగా చూడని జిల్లా ఇది. షాబాదు శంషాబాద్ నుంచి షాబాదు చేవేళ్ళ ఆడు పోతుంటే ఆ గుట్టలల్లో ఆడ రెడ్లు ఉంటారు. ఒక ఎంఆర్ఓ ఇంట్లోకి వచ్చిండు, ఆయనతో పాటు రెవెన్యూ స్టాఫ్ కూడా వచ్చింది ఆ రెడ్డి గారి ఇంట్లోకి. అందరికీ భోజనాలు పెట్టాలి. భోజనాలు పెడుతుంటే ఆ ఎంఆర్ఓ గారిని చూస్తుంటే ఏదో తేడాగా ఉంది. ఏంటి అంటే ఆయన ఎస్సీ, ఎంఆర్ఓ ఎస్సీ. అంతమంది భోజనం చేస్తుంటే రెడ్డి దొరసాని, రెడ్డి దొరగారు మీరు వెళ్ళి కాస్త పక్కకు కూర్చొని భోజనం చేయండి అన్నారు ఎంఆర్ఓని. ఈ ఎంఆర్ఓ ఉరిపోసుకోవాలనా, చచ్చిపోవాలనా, ఆత్మహత్య చేసుకోవాలనా? ఇది అతడికే కాదు, ఒక గౌడ మీదకి, ఒక యాదవ మీదకి ఆ మాట వస్తే పండగ సాయన్నకి విషం పోసి చంపినటువంటి అగ్రవర్ణ రెడ్డి ఆధిపత్య కోరల్లో మునిగిపోతున్న జిల్లా ఇది. దీనంతటికీ కారణం ఏమిటి?
ఆనాడు వేల ఎకరాల భూస్వాములు. నిజాం నవాబు అంటే రెడ్లతో కూడిన పార్ట్ ఆఫ్ స్టేట్ అది. నిజాం ఒక్కడు కాదు, నిజాంతో కూడిన నిజాం రాజ్యంలో రెడ్లు, రావులు, కరణాలు, కమ్మలు, కాపులు ఐదు వర్గాలు కలిసిన స్టేటే నిజాం స్టేట్. నిజాం అంటే వేల మంది రాలే ఇక్కడ, లక్షల మంది రాలే అక్కడి నుంచి, కొద్ది మంది మాత్రమే వచ్చారు. మైక్ డిస్టర్బ్ అయిందా? మైక్ ముట్టుకోవద్దు. ఆ నిజాంకి యంత్రాంగం ఎవరు? ఆ నిజాంకి యంత్రాంగం ఎవరు? ఇంకా క్లారిటీ కావాలా? ఆ నిజాంకి యంత్రాంగమే రంగారెడ్డి జిల్లాలో ఉన్న రెడ్డి భూస్వామి. బాబు బేస్ తీసేయి. రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఇంకొంచెం పెంచు, బేస్ కొద్దిగా పెంచు, మొత్తం తీసేసిన రెడ్డి భూస్వాములు నిజాం రాజ్యంలో భాగస్వాములు. నిజాం రాజు రెడ్డి భూస్వామి ఇద్దరు కలిసి పరిపాలించిన క్రూర పరిపాలన. ఈ పరిపాలనలో నుంచి భూస్వామ్య రెడ్ల పుట్టుక జరిగింది. ఇగో ఈ నాలుగు ఊర్ల రెడ్డి గారి, ఈ పది ఊర్ల రెడ్డి గారి, ఈ వంద ఊర్ల రెడ్డి గారి. వంద ఊర్లు అంటే లక్ష ఎకరా, వేల ఎకరా, దాని కింద గ్రామాలు. ఆ నిజాం కింద వాళ్ళ ఆధిపత్యం అంటే ఆల్రెడీ అధికారంలో ఉన్న ఆ ఎవరు రెడ్డి గారు ఉన్నాడా నా మైక్ కాడ? ఎందుకంటే అందులో నుంచి అందులో నుంచి ఏది వాల్యూమ్ లేదుగా, అందులో నుంచి వచ్చిన ఒక భూస్వామ్య వ్యవస్థ, భూమి అధికారం. భూమి ఒక్కటే లేదు, భూమి అధికారం. అధికారం ఎవరిచ్చారు? నిజాం. నిజాం కింద భూమి. ఆ భూస్వామి కింద మనందరం, మన తాతలు, అయ్యలు, ముత్తాతలు అందరం పనిచేసాం. ఆ గడీలలో వెట్టి చాకిరీ చేసాం. అంత భయంకరంగా వెట్టి చాకిరీ చేసిన ఆ భూస్వాములు రంగారెడ్డి జిల్లాలోనే. నల్గొండ రెడ్లంతా రంగారెడ్డి జిల్లాకు బంధువులు, రంగారెడ్డి రెడ్లంతా మహబూబ్ నగర్ రెడ్లకు బంధువులు, మహబూబ్ నగర్ రెడ్లంతా కర్నూలు రెడ్లకు బంధువులు, కర్నూలు రెడ్లంతా అనంతపురం రెడ్లకు బంధువులు, అనంతపురం రెడ్లంతా కడప రెడ్లకు బంధువులు, కడప రెడ్లంతా చిత్తూరు రెడ్లకు బంధువులు. అందుకనే ఆ చిత్తూరులో ఉన్న అపోలో హాస్పిటల్ అధినేత సి ప్రతాప్ రెడ్డి, కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఒకటైపోయారు. వేల ఎకరాలున్న ఒక భూస్వామి పార్లమెంటరీ భారత రాజ్యాంగ దేశంలో వేల ఎకరాలున్న ఒక కేవీ రంగారెడ్డి అనే ఒక భూస్వామి పేరు ప్రజాస్వామ్య దేశానికి ఎట్లా పెడతారు? ఎంత రాంగ్ స్టేట్మెంట్ ఇది. భూస్వామ్య రాజ్యాన్ని కూల్చినాక పార్లమెంటరీ ప్రజాస్వామ్య దేశం ఆవిర్భవించిన తర్వాత కేవీ రంగారెడ్డి అనే ఒక ఉప ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి పేరు మీద రంగారెడ్డి జిల్లా ఎట్లా పెడతారు? ఒప్పుకోం, సమస్య లేదు. ఎవరిని పెడతాం? ఒకడేమో సమతామూర్తి అని పెట్టినాడు విగ్రహం, విమానాలు పోయేవాడికి కనపడాలట. రెడ్ల భూస్వాముల మీద యుద్ధం చేసిన, రెడ్డి భూస్వాముల మీద యుద్ధానికి కాలు దువ్విన పండగ సాయన్న పేరుతో రంగారెడ్డి జిల్లా పెడతాం. ఇది మా ఆత్మగౌరవం. ఇది వేల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ మాకు. మనసులో బలాన్ని ఇచ్చేది లక్షల కోట్లతో సమానం. అలెగ్జాండర్, ప్రపంచ విజేత అలెగ్జాండర్ వేల కోట్లు వజ్రాలు పట్టుకొని బయలుదేరలే, ధైర్యాన్ని పట్టుకొని బయలుదేరి. మాకు కావాలి ఇప్పుడు ధైర్యం, మాకు కావాలి ధైర్యం, మాకు కావాలి సంకల్పం, మాకు కావాలి రాజ్యాంగ ఆయుధాలు. అందుకనే ఒక్క పైసా లేకుండా రేవంత్ రెడ్డి రావాలా, ఒక్క పైసా లేకుండా కేటీఆర్ రావాలా, ఒక్క పైసా లేకుండా విశారదన్ బయలుదేరుతాడు. మీ గొంతులు పట్టుకొని ఎన్నికల్లో యుద్ధం చేస్తా.
ఎవడన్నా ఆ స్టేట్మెంట్ని ప్రపంచ మీడియా కూర్చోండి, ఎవరు పైసలు లేకుండా రాండి, నేను పావలా లేకుండా వస్తా, మట్ల కనిపిస్తా మీ ఇద్దరిని మట్ల. ఎందుకంటే నాకు పండగ సాయనగా ఏం ధైర్యం, ఒకరికి లక్షల ఎకరాల భూస్వామి, ఒక భూస్వామి పేరు మీద జిల్లా, అదే జిల్లాలో తిండికి లేని వాడి ఒక ఇంట్లో, ఒకరి దగ్గర లక్ష ఎకరాల భూమి ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఒకరి ఇంట్లో తిండి లేనప్పుడు ఆకలి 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 ఆకలికి ఉండే బాధ మీకేం తెలుసు? ఆకలి మీద రిక్షా దొక్కడం, ఆకలి మీద భుజం మీద ఒంటి మీద టన్నుల కొద్ది బరువులు మోయటం తిండి కోసం. అయినా తిండి దొరకలేదు, అయినా అన్నం దొరకలేదు, అయినా పండగ రోజు ఒక్క మెతుకు దొరకని లక్షల మంది కటిక పేదల ఇండ్లల్లో తిండి లేదని పండగ రోజు కూడా పస్తులుంటున్న బీసీ ఎస్సీ ఎస్టీల దుఃఖాన్ని చూసి ఏడ్చి ఏడ్చి పండగ సాయన్న యుద్ధం చేసి మనకి పండగ చేసి ఇండ్లల్లా. ఇప్పుడు ఎవరి పేరు పెట్టాలి? కాన్స్టిట్యూషన్ పార్లమెంటరీ కొలమానంతో భూస్వామి పేరు పెట్టాలా జిల్లాకి? అందరి ఇళ్లలో అన్నం పెట్టి పండగ చేసిన వీరుడైన పండగ సాయన్న పేరు పెట్టాలా? నీ పేరు ఎట్లుంటది? కేవి రంగారెడ్డి పేరు మర్రి చెన్నారెడ్డి. ఎవరి మర్రి చెన్నారెడ్డి? ఏం చేశాడు ఈ మర్రి చెన్నారెడ్డి? రంగారెడ్డి జిల్లాలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ లక్షలాది కుటుంబాల పేదరికం పోవడానికి మర్రి చెన్నారెడ్డి ఏం చేశాడని సమీక్షించడానికి జేఏసీ మీటింగ్ జరుగుతుందాయా? ఏం చేశాడు మర్రి చెన్నారెడ్డి? చేతుల కర్ర పెట్టి తిప్పంగానే అయిపోయిందా? ఏం చేశాడు మర్రి చెన్నారెడ్డి? బూరుగుల రామకృష్ణారావు ఏం చేశాడు? కొండా విశ్వేశ్వరరెడ్డి ఏం చేస్తున్నాడు? ఏంటి రెడ్ల లిస్ట్ ఏంటి అసలు ఈ జిల్లాలో? ఇప్పుడున్నానే ఎమ్మెల్యే, ఆమె భర్త ఎమ్మెల్యే, ఆమె భర్త మంత్రి, ఆయన ఏదో చనిపోయిండు. ఆయన చనిపోగానే రాజశేఖర రెడ్డికి ఈమె చెల్లి అయిపోయింది. ఈమె చెల్లెలు అయిపోయి ఇక్కడి నుంచి యాత్రలు మొదలుపెట్టింది. ఇప్పుడు ఆమె తెల్ల ఎంటికలు ఇక్కడ తెల్ల తెల్లగా పడంగానే ఒక యాంటీ డెమోక్రాట్ గా పుట్టిన ఆమె కొడుకు ఎమ్మెల్యే కావడానికి సిద్ధంగా ఉంది. ఏంటిది? మనందరి చేతిలోకి రాజ్యాంగ ఖడ్గాలు ఇచ్చింది ఈ రెడ్డి సామ్రాజ్యాన్ని కూల్చడానికి కదా. కళ్ళ ముందే ఏంది ఇది? ఒక రెడ్డి తర్వాత ఒక రెడ్డి, ఒక రెడ్డి తర్వాత ఒక రెడ్డి.
నిజాం స్టేట్ దగ్గర నుంచి మీ భూములే కదా హైదరాబాద్ మొత్తం. భూములు భూములు ఇది బంగారంతో సమానమే. మీరు అమెరికా పోయింది ఈ భూమి వల్లనే, కోట్లకి పడగలెత్తింది ఈ భూమి వల్లనే, మా మీద ఆధిపత్యం చేస్తుంది ఈ భూమి వల్లనే, మీకు రాజ్యం ఇచ్చింది ఈ భూమి వల్లనే. రంగారెడ్డి జిల్లా భూమిని భోజనం చేస్తున్నారు రెడ్లను, భోజనం చేస్తున్నారు. ఎన్ని వందల ఎకరాలు అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎన్ని వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎన్ని రకాల ప్రభుత్వ భూములు మొత్తం రియల్ ఎస్టేట్ కంపెనీలుగా మారి అందులో మొత్తం రెడ్లు ఇన్వాల్వ్ అయ్యి రెడ్లు లక్షల ప్రభుత్వ భూముల్ని రియల్ ఎస్టేట్ గా మారుస్తుంటే ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? kcr ఏం చేస్తున్నాడు? ఏం చేయట్లే. ఆ రియల్ ఎస్టేట్ రెడ్ల కంపెనీలలో వీళ్ళు భాగస్వాములై వ్యాపారం చేసి తెలంగాణ భూమినే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేసి మన పేదరికాన్ని కోటి రెట్లు అణిచివేస్తారు. ఎవరి పేరు పెట్టాలి రంగారెడ్డి జిల్లా? అందుకనే ఒక పేదవాడింట్లో పండగ చేసినటువంటి ఒక పండగ సాయన్న పేరు రంగారెడ్డి జిల్లాకే సరిపోద్దా? ప్రపంచవ్యాప్తంగా విమానాలు ఒక నలభై కిలోమీటర్ల దూరం ఉంది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సాయన్న ఊరికి, ముప్పై ఐదే ఉంది అడ్డ రోడ్లో. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు తీసి పండగ సాయన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడితే ఒక్కొక్క విమానం దిగినోడు ఆడ దిగంగానే భుజం మీద తుపాకీ గుండ్లేసుకొని పండగ సాయన్న ఉంటాడు ఆడ. ఎవరు అంటే ఇగో ఇదిరా సంగతి పండగ సాయన్న. అలాంటి పండగ సాయన్న ఏనాడో జేఏసీ పెట్టాడు, మనం పెట్టడం కాదు. అన్ని కులాలను కలుపుకొని పోరాడాడు. ఆయన గురించి కథలు చెప్పారు చాలా మంది, కిన్నెర వాయిద్యం మీద నుంచి చెప్పారు అనేక వాయిద్యాలు. కాటమరాజు అనే యుద్ధవీరుడు గురించి చెప్పిండ్రు, ఆ జానపదం విడిపోయింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ గురించి ఈ గ్రామ గ్రామం చెప్పుకుంటూ పోయారు సాంస్కృతిక దళాలు, అదేడిపోయింది. పండగ సాయన్న గురించి, సర్వాయి పాపన్న గౌడ గురించి, కాటమ గారు గురించి, వీరప్ప యుద్ధం గురించి ఈ కథలు ఎటుపోయినాయి అంటున్నా. ఈ కథలే మనకి చెప్పి చెప్పి నూరిపోస్తే వీరప్ప యుద్ధం గురించి, కాటమరాజు వీరత్వం గురించి, కాన్షీరాం కథ గురించి, పండగ సాయన్న పోరాటం గురించి మన మెదళ్ళ చెప్పి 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 వదిలితే మనకి రాజ్యం వచ్చింది. కానీ మనకి తెలంగాణ కథ చెప్తే తెలంగాణ రాజ్యం వచ్చింది.
ఇప్పుడు ఒక రెడ్డి గురించి మాట్లాడుతున్నాం, రెడ్ల గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళే టిఆర్ఎస్, వాళ్ళే కాంగ్రెస్, వాళ్ళే బీజేపీ. మనిషి పుట్ట కాదురా మీది, సిగ్గు శరం లేదు మూడు పార్టీలు మారడానికి. మా ఇంటి మీద జెండా మారితేనే ఉరి పోసుకొని సచ్చేంత ప్రెస్టేజ్ ఉంటుందిగా మాకు. మీకు ఒక మనిషి, ఒక జీవితం, ఒక విలువ, ఒక మాట, ఒక పద్ధతి, గౌరవం లేదు మీ బతుక్కి. మా అమ్మ తిండి లేకపోయినా నీతిగా బతకాల కొడక, నీతిగా బతకాల కొడక అని బతుకంతా నీతే చెప్పిద్దిరా మా తల్లి. అందుకని మేము ఇట్లా. ఒక రెడ్డి నిజాం స్టేట్ లో భూమి ఉంది, రాజ్యంలో భాగస్వామి, రెండు ఉన్నాయి. దేశం వచ్చింది, రాజ్యం వచ్చింది, మళ్ళీ పార్లమెంట్ సభ్యుడయ్యాడు. కేవీ రంగారావు, ఏని పేరేంటి? రంగారెడ్డి.